నమస్తే, welcome to SreeFiberNews. ముందుగా హెడ్లైన్స్. గుడివాడలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పేదల జీవితాల్లో వెలుగులు నింపుతామని భరోసా. రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్. గన్నవరం డ్రైవింగ్ స్కూలును సందర్శించిన ఎంపీ కేశినేని శివనాథ్ ఇండియాలో రెండో అతిపెద్ద స్కూలుగా తయారు చేస్తానని హామీ. పేదల జీవితాల్లో వెలుగు నింపుతానని, పేదలకు కడుపు నిండా అన్నం పెడితే అదే మానసిక సంతృప్తి అని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా గన్నవరంలో డొక్కా సీతమ్మ వచ్చిన వారందరికీ భోజనం పెట్టేవారని, వారి స్ఫూర్తితో 2018లో అన్నా క్యాంటీన్లు ప్రారంభించనున్నట్లుగా తెలిపారు. కృష్ణా జిల్లా గుడివాడలోని రాంబ్రహ్మం పార్కులో అన్నా క్యాంటీన్ను సీఎం Chandrababu నాయుడు ప్రారంభించారు. సీఎం సతీమణి భువనేశ్వరి ప్రజలకు భోజనాన్ని వడ్డించారు. అనంతరం సీఎం ఆయన సతీమణి ప్రజలతో కలిసి అన్నా క్యాంటీన్లోనే భోజనం చేశారు. భోజనం చేసే సమయంలో పేదలతో ముఖ్యమంత్రి మాట్లాడారు. త్వరలో జన్మభూమి 2.0 కార్యక్రమాన్ని అమలు చేసి ప్రజల కష్టాలను పరిష్కరిస్తామని అన్నారు. అన్నా క్యాంటీన్లను ప్రారంభించిన అనంతరం ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పేదలతో మాటామంతి నిర్వహించారు. టీడీపీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ తిరుపతిలో అన్నదానం ట్రస్ట్ను ప్రారంభించారని, ఆయన ప్రారంభించిన అన్నదానం ట్రస్ట్ ద్వారా టీటీడీతో సంబంధం లేకుండా రోజుకు 1,00,000 మందికి పైగా భోజనం పెడుతున్నారని అన్నారు. తొలి విడతగా 100 అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామని, సెప్టెంబర్ నెలాఖరుకు రాష్ట్ర వ్యాప్తంగా 203 అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తామని తెలిపారు. గిరిజనుల కోసం మండల కేంద్రాల్లో అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేస్తామని అన్నారు. వైసీపీ పాలకులు నిర్దాక్షిణ్యంగా అన్నా క్యాంటీన్లు నిలిపివేసి 5 ఏళ్ల పాటు పేదల కడుపు మార్చారని అన్నారు.
డొక్కా సీతమ్మ నిన్నుంటారు మీరు. ఈస్ట్ గోదావరిలో గన్నవరంలో ఉండేది. ఆ రోజుల్లో ఎవరైతే గోదావరి దాటొస్తే ఎన్నో ఇబ్బందులున్నాయని వంట చేసి వచ్చిన వాళ్ళందరికీ తిండి పెట్టేది. అందుకే ఇప్పటికి కూడా డొక్కా సీతమ్మ అంటే అన్నదానం చేయడంలో మేటైన మహిళగా చరిత్రలో మిగిలిపోయింది, శాశ్వతంగా గుర్తుపెట్టుకుంటున్నాం. అదే సమయంలో నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు తిరుపతికి వచ్చి అన్నదానానికి శ్రీకారం చుట్టాడు.
ట్రస్ట్ కూడా పెట్టాడు. ఈరోజు ఎంతో మంది భక్తులు వచ్చారు, ఉండిలో డబ్బులు వేస్తారు, అన్నదాన ట్రస్టుకు నిధులు ఇస్తారు. దీనివల్ల ఒక్క రూపాయి టీటీడీ నిధులు పెట్టకుండా వచ్చే డబ్బులతోనే 1 లక్ష మందికి అన్నం పెడుతున్నారంటే అది ఆ మహానాయకుడు చూపించిన స్ఫూర్తి. ఇవన్నీ కూడా మనం చూసినప్పుడు ఈరోజు మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 2018లో నేను ప్రారంభించాను. ఆ రోజు నేను ఒకటే ఆలోచించాను, అన్నం అనేది అందరికీ అవసరం. అందుకనే ఈరోజు మనం చూస్తే 49 మున్సిపాలిటీల్లో 100 క్యాంటీన్లు ఈ రోజు ప్రారంభిస్తున్నాం. సెప్టెంబర్ ఎండుకంతా 203 అన్నా క్యాంటీన్లు రాష్ట్రమంతా ప్రారంభిస్తాం. గిరిజన ప్రాంతంలో అన్ని మండల హెడ్ క్వార్టర్లో పెడతాం. రోజుకు 350 మందికి అన్నం సరఫరా చేసే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. అవసరమైతే కొంతమంది ఇక్కడ రద్దీగా ఉంటే దాన్ని పెంచుకోవడానికి కూడా వెసులుబాటు ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు ఈ క్యాంటీన్లో మీరు చూస్తే ఒక రోజుకు 350 మందికి 26,250 రూపాయలు అవుతుంది. 100 క్యాంటీన్లకి 26 లక్షలు అవుతుంది. 203 క్యాంటీన్లు ప్రారంభిస్తే 53,28,000 రూపాయలు ఖర్చు అవుతుంది. సంవత్సరానికి 200 ఖర్చు అవుతుంది.
స్వతంత్ర దినోత్సవం సందర్భంగా రాజ్భవన్లో నిర్వహించిన ఎట్ హోం కార్యక్రమంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు దంపతులతో పాటు పలువురు ప్రముఖులు హాజరయ్యారు. గవర్నర్ దంపతులు కార్యక్రమానికి వచ్చిన అతిథులను మర్యాదపూర్వకంగా పలకరించారు. ఈ విందుకి వైఎస్ఆర్సీపీ నేతలు ఎవరూ హాజరు కాలేదు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమం ఆహ్లాదకరంగా జరిగింది. రాజ్భవన్లోని పచ్చిక బయల్లో సాయంత్రం ఈ కార్యక్రమం గంటపాటు సాగింది. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, ఆయన సతీమణి సమీరా నజీర్ తేనేటి విందిచ్చారు. సీఎం Chandrababu నాయుడు, ఆయన సతీమణి నారా భువనేశ్వరితో సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ దంపతులు, deputy CM Pawan Kalyan, high court న్యాయమూర్తులు, పలువురు ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, సీనియర్ అధికారులు, పద్మ పురస్కార గ్రహీతలు, ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు, చెస్ క్రీడాకారిణి కోనేరు హంపి, ఇతర క్రీడాకారులు, స్వతంత్ర సమరయోధుల కుటుంబ సభ్యులు, కళాకారులు, ఇతర ప్రముఖులు ఈ విందులో పాల్గొన్నారు. ఎన్నో సంవత్సరాలు ఆటోమొబైల్ ఫీల్డ్ అనుభవం ఉన్న ఈ డ్రైవింగ్ స్కూలును ఇప్పటి వరకు నేను చూడనందుకు చాలా బాధపడుతున్నానని ఎంపీ కేశినేని శివనాథ్ అన్నారు. ఇటువంటి డ్రైవింగ్ స్కూల్ మన ఇండియాలో రెండో స్కూల్గా ఉండి ఒక ఎన్జీఓ ఆర్గనైజేషన్ లో నడుస్తుందని తెలిపారు. బాపులపాడు మండలం Ambapuram the Krishna district lorry owners association model driving training institute and research centre MP Kesineni Sivanath సందర్శించారు. ఎంపీ కేశినేని శివనాథ్ కు the Krishna district lorry owners association సభ్యులు స్వాగతం పలికారు. Model driving training institute and research సెంటర్లో శిక్షణ పూర్తి చేసిన హెవీ వెహికల్ డ్రైవర్స్ కు సర్టిఫికెట్స్ ను అందజేశారు. డ్రైవర్స్ కి ట్రైనింగ్ శిక్షణ ఇచ్చే తరగతి గదులను పరిశీలించారు. లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యుల సమస్యలపై సానుకూలంగా స్పందించారు. అనంతరం డ్రైవింగ్ శిక్షణ పూర్తి చేసుకున్న డ్రైవర్లకు అర్హత పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లారీ ఓనర్స్ అందరూ తమ అసోసియేషన్ ద్వారా నిధులను సేకరించి సరైన సమయంలో ఈ స్కూల్ ఇక్కడ స్థాపించడం జరిగిందని అన్నారు. The Krishna district lorry owners association driving school బ్రహ్మాండంగా ఉందని తెలిపారు. ఇక్కడ డ్రైవింగ్ శిక్షణ పొందిన డ్రైవర్లు ఏ దేశం వెళ్లినా డ్రైవింగ్ ఫీల్డ్లో రాణించగలరని, ఈ డ్రైవింగ్ స్కూల్ కి సంబంధించి ఎటువంటి సమస్యలు ఉన్నా వనరులు కావాలన్నా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్తానని హామీ ఇచ్చారు. డ్రైవర్లకు సమాజంలో చాలా ప్రాముఖ్యత ఉంది, అది ఒక గౌరవప్రదమైన వృత్తి అని ఆయన స్పష్టం చేశారు.
డ్రైవింగ్ స్కూల్కి రావడం జరిగింది. చాలా ఇవాళ నేను మొదటిసారి రావడం. ఎన్నో సంవత్సరాల నుంచి ఆటోమొబైల్ అనుబంధం ఉన్నా కూడా ఇవాళ ఎందుకు ఇన్ని రోజులు చూడలేకపోయామన్నా ఇది అనిపించింది. చాలా బ్రహ్మాండంగా ఉంది వాళ్ళ ఇక్కడ డ్రైవింగ్ స్కూల్. ఇటువంటి స్కూలు ఇండియాలో 10లో రెండో స్కూల్ కింద ఉన్న స్కూల్ ఇది. అటువంటి స్కూలు ఇక్కడ ఉండటం, అది అందులో ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ కింద ఇది నడుస్తుంది. అందరూ కూడా లారీ ఓనర్స్ అందరూ కూడా తమ అసోసియేషన్ ద్వారా నిధులు పోగేసుకుని ఇది సరైన సమయంలో అన్నిటికన్నా ముందుగా ఈ స్కూల్ స్థాపించడం జరిగింది. మిగతా స్కూల్ కన్నా ముందుగా పర్మిషన్ వచ్చిన సమయంలో మనం ఒక్కటే గుర్తుంచుకోవాలి, ఇవాళ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో చాలా మార్పులు రాబోతున్నాయి. రేపు బందర్ పోర్ట్ ఓపెన్ అయినా కూడా చాలా చాలా మార్పులు రాబోతున్నాయి. ఇవాళ యూరో 6 నామ్స్ మనం చూస్తున్నాం రోడ్ల మీద. అటువంటి వాటికి కూడా ఇక్కడ చక్కటి సదుపాయాలు ఉన్నాయి. ఇక్కడ పూర్తిగా డ్రైవింగ్ పూర్తి చేసుకున్న ప్రతి డ్రైవరు ఎక్కడికి వెళ్ళినా, ఎటువంటి చోటకు వెళ్ళినా కూడా, అమెరికా లాంటి హెవీ డ్యూటీ వెహికల్స్ ఉన్నా కూడా అటువంటి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేని విధంగా ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది. తప్పకుండా వీళ్ళ అంతమంది లారీ ఓనర్స్ అసోసియేషన్ పెద్దలందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ పరిశ్రమను అభివృద్ధి చేసిన పెద్దలు, వాళ్ళందరి ఎక్స్పీరియన్స్ ఇక్కడ కనపడుతుంది. ఈ డ్రైవింగ్ స్కూల్లో చూస్తే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ వల్ల ఇది ఇంత బ్రహ్మాండంగా వచ్చిందని నాకైతే అర్థమవుతుంది. తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి ఏమైనా సమస్యలు ఉంటే, ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం చాలా డ్రైవింగ్ స్కూల్స్ పుట్టుకొస్తున్నాయి, దొంగ సర్టిఫికేట్లు కూడా ఇస్తున్నాయి. వాటిని కూడా నిరోధించడంలో తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఇటువంటి స్కూళ్ళు ఇంకా 2-3 స్కూళ్ళు పెట్టే విధంగా వీళ్ళందరినీ ప్రోత్సహించి రాష్ట్ర ప్రభుత్వం అవసరాలు, మేము కూడా ఇవాళ ఉద్యోగ కల్పనే మా ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. డ్రైవర్లు అంటే ఇదివరకట్లాగా కాదు, వాళ్ళు చూస్తుంటే ఎన్నో హెవీ డ్యూటీ వెహికల్స్ వస్తున్నాయి, వారి జీతభత్యాలు కూడా పెరగబోతున్నాయి, ప్రొఫెషనల్గా వస్తున్నాయి. ఈవెన్ లారీ డ్రైవర్ల క్యాబిన్లు కూడా ఏసీ క్యాబిన్లతో రాబోతున్నాయి. కాబట్టి అది చాలా గౌరవప్రదమైన ఉద్యోగం కింద మనం అందరం కూడా ఆలోచించుకోవాలి. ఇటువంటి సంస్థలు వస్తేనే అటువంటి పెద్ద పెద్ద వెహికల్స్కి డ్రైవ్ చేసే సదుపాయం కల్పించగలిగే స్తోమత ఇవ్వగలం డ్రైవర్లకి.
పోస్టింగ్ కోసం ఎదురు చూస్తూ డీజీపీ కార్యాలయానికి అటాచ్ చేసిన అధికారులు ప్రతిరోజు హెడ్ క్వార్టర్స్ కు రావాలి అని నిబంధన. దీనిని పట్టించుకొని 16 మంది సీనియర్ ఐపీఎస్లకు డీజీపీ ద్వారకా తిరుమలరావు మెమో జారీ చేశారు. ప్రతిరోజు ఖచ్చితంగా హెడ్ క్వార్టర్స్ కు రావాలని ఆదేశించారు. నిబంధనలు పట్టించుకోకుండా రోజు కార్యాలయానికి రాకుండా సొంత పనులు చక్కబెట్టుకుంటున్నారని ఆరోపణలు రావడంతో డీజీపీ స్పందించారు. ఇటీవల ప్రభుత్వం పలువురు సీనియర్, జూనియర్ అధికారులను బదిలీ చేసింది. కొందరు ఐపీఎస్లను డీజీపీ కార్యాలయంలో రిపోర్టు చేయాలని ఆదేశించింది. వీరంతా రోజు ఉదయం ఇతర అధికారులు మాదిరిగా కార్యాలయానికి వచ్చి రిజిస్టర్లో సంతకం చేయాలి. అప్పుడే వారు డ్యూటీలో ఉన్నట్లు లెక్క. అయితే కొంతమంది మాత్రం డీజీపీ కార్యాలయానికి రాకపోగా రాష్ట్రం వదిలి వెళ్లిపోయారు. ఎక్కడెక్కడో తిరుగుతున్నారు. ఇది సర్వీసు నిబంధనలకు పూర్తిగా విరుద్ధం కావడంతో డీజీపీ రంగంలోకి దిగారు. పోస్టుల కోసం ఎదురు చూస్తున్న 16 మంది ఐపీఎస్లు రోజు కార్యాలయానికి రావాలంటూ మెమోరాండం జారీ చేశారు. కార్యాలయం వెయిటింగ్ హాల్లో ఉండే రిజిస్టర్లో సంతకాలు చేయాలని స్పష్టం చేశారు. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం ఆఫీస్ వేళలు ముగిసే వరకు అక్కడే ఉండాలని, ఆఫీస్ నుంచి వెళ్లే ముందు మరోసారి రిజిస్టర్లో సంతకం చేయాలని ఆదేశించారు. వీరంతా నిత్యం కార్యాలయానికి రావాలని, అత్యవసర సమయాల్లో అందుబాటులో ఉండాలని పేర్కొన్నారు. వెయిటింగ్లో ఉన్న PSR Anjaneyulu, PV Sunil Kumar, N Sanjay, Kanthi Rana Tata, G Palaraju, Kolli Raghuramireddy, RN Ammireddy, CH Vijayarao, Vishal Guni, Anburajan, KKN Y Rishanth Reddy, K Raghuveerareddy, P Parameswarareddy, P Joshua, Krishnakanth Patel ను హెడ్ క్వార్టర్స్ లో రోజు అందుబాటులో ఉండాలని డీజీపీ ఆదేశాలు జారీ చేశారు. గంజాయి అమ్మకాలకు విజయవాడ సెంటర్ పాయింట్ గా మారుతుందా? పొరుగు జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి గంజాయి అమ్మకాలు కొనసాగిస్తున్నారా? ముఖ్యంగా విజయవాడకు కుడి ఎడమగా ఉన్న గుంటూరు, కృష్ణా జిల్లాలకు చెందిన గంజాయి బ్యాచ్ ఇక్కడ అమ్మకాలు కొనసాగిస్తుందా అంటే పోలీసులు అవునని చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం వరకు భారీగా గంజాయిని తీసుకొచ్చిన గ్యాంగ్ ఇప్పుడు తక్కువ మొత్తంలో గంజాయి తీసుకొస్తుంది. విజయవాడలో అనువైన ప్రదేశాలు విక్రయాలు చేస్తుంది. విద్యార్థుల ముసుగులో వస్తూ గంజాయిని విక్రయిస్తున్న 9 మందిని యాంటీ నార్కోటిక్ విభాగ పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 9 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ వివరాలను task force ADCP R Sriharibabu police command control సెంటర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మాల్ ఉందా, ఇది సినిమాలోని మాఫియా లీడర్ల నోటి నుండి వినిపించే పదం. ఈ పదాన్ని గంజాయి బ్యాచ్ కోడ్గా మార్చుకుంది. రైల్వే స్టేషన్, బస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో ఈ మాల్ పేరుతో గంజాయిని విక్రయిస్తున్నారు. యాంటీ నార్కోటిక్ పోలీసులు సత్యనారాయణపురం, కృష్ణలంక, పడమట పోలీస్ స్టేషన్ల పరిధిలోని మొత్తం 9 మందిని అరెస్టు చేశారు. వారిపై ఆయా పోలీస్ స్టేషన్లలోనూ కేసులు నమోదు చేశారు. కృష్ణా జిల్లా నందివాడకు చెందిన చాగల్లు కృష్ణ చైతన్యరెడ్డి అలియా చేతు, తొట్లవల్లేరుకు చెందిన చాట్ల రవితేజ, పెనమలూరుకు చెందిన వేములవాడ శివరామకృష్ణపై సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. విజయవాడ కృష్ణలంక రాణిగారి తోటకు చెందిన కోరాడ అజయ్, గుంటూరు జిల్లా మంగళగిరికి చెందిన కుక్కుల రుత్విక్, తుళ్లూరుకు చెందిన కలైపూడి అనిల్ కుమార్, పసుపులేటి నరేష్ పై కృష్ణలంక పోలీసులు కేసు నమోదు చేశారు. విజయవాడ పడమటకు చెందిన గడ్డం లక్ష్మణరావు, భవానీపురానికి చెందిన రేమల్లి కేతన్ అలియాస్ బంటి అలియాస్ బండా కీర్తిపై పడమట పోలీసులు కేసులు నమోదు చేశారు. కృష్ణ చైతన్య బీటెక్ రెండో సంవత్సరం మధ్యలోనే ఆపేశాడు. ఈ మధ్యకాలంలో పాస్పోర్ట్ వీసాలకు ఏజెంట్లుగా పనిచేస్తున్నాడు. చైతన్య ఉయ్యూరుకు చెందిన ఓ వ్యక్తి నుంచి గంజాయిని కొనుగోలు చేసేవాడు. ఆ తర్వాత అక్కడి నుండి సరుకును తీసుకుని కాలేజ్ బ్యాగులో పెట్టుకుని విజయవాడకు తీసుకొస్తున్నాడు. రవితేజ ఐటీఐ చదివాడు. ఓ ప్రైవేట్ స్కూల్లో ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్నాడు. శివరామకృష్ణ ఇంటర్ మధ్యలోనే మానేశాడు. వాళ్ళంతా ఉయ్యూరులో ఒక వ్యక్తి నుంచి సరుకును తీసుకుంటున్నారు. ఆయా ప్రాంతాల నుంచి ఆర్టీసీ బస్సులు, ఆటోలు విజయవాడ రైల్వే స్టేషన్ కు చేరుకుంటున్నారు. అక్కడ మారుమూల ప్రదేశాల్లో విద్యార్థులుగా మాదిరిగా నటిస్తున్నారు. రైల్వే స్టేషన్ నుంచి వచ్చిపోయే వారి వద్దకు వెళ్లి మాల్ మాల్ అంటూ కోడ్ వినిపిస్తున్నారు. అవతల వ్యక్తులు కొనటానికి సిద్ధమైతే నిర్మానుష్య ప్రదేశానికి తీసుకువెళ్లి బేరం కుదుర్చుకుంటున్నారు. ప్యాకెట్ 8,000 నుంచి 10,000 వరకు విక్రయిస్తున్నారు.
వీళ్ళతో పాటు ఒక దాదాపు 6 కేజీల వరకు గంజాయి కూడా స్వాధీనం చేసుకున్నాము. ఇప్పుడు మన విజయవాడలో ఎంఓ మార్చారు వీళ్ళంతా. విజయవాడలో ఆల్మోస్ట్ మీరు చూశారు, లాస్ట్ 2 మంత్స్లో 94 మందిని అరెస్ట్ చేసి ఓకే జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరిగింది దాదాపు 32 కేసుల్లో. ఇప్పుడు వీళ్ళంతా దాదాపు వీళ్ళందరూ బయట సరౌండింగ్ ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ మార్కెట్ ఇక్కడ అమ్ముకొని బయటికి వెళ్ళిపోయి డబ్బులు సంపాదించి జల్సా చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఈ 9 మందిని అరెస్ట్ చేసి మీ ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వీళ్ళని చూస్తే వీళ్ళ దాదాపు అందరూ చదువుకున్న వాళ్ళే. వీళ్ళ 9 మంది క్వాలిఫికేషన్ చూస్తే ప్రతి ఒక్కరు, వీళ్ళలో 5 మంది 10th చదివారు, ఇంటర్మీడియట్ 2 చదివి ఉన్నారు, ఒక బీటెక్ డిస్కంటిన్యూ చేసినోడు ఒకడున్నాడు, ఐటీఐ చేసినోడు ఒకడున్నాడు. సో వీళ్ళంతా ఎడ్యుకేటెడ్. వీళ్ళ నెట్వర్క్ వీళ్ళంతా చాలా టెక్నికల్గా ఆపరేట్ చేసుకుంటూ మ్యాక్సిమం అందరూ ఒరిస్సాకి వెళ్ళి గంజా తీసుకొని వచ్చి ప్యాకెట్స్లో ఇంతకుముందు హెవీగా తీసుకొచ్చే వాళ్ళు ఇప్పుడు మొత్తం అంతా బ్యాగ్ వేసుకొని సింపుల్గా 1 or 2 kgs తెచ్చుకోవడము, ఓకే ఇక్కడ మొత్తం అందరినీ స్పాయిల్ చేయడము, మళ్ళీ డబ్బులు సంపాదించుకోవడము, ఎంజాయ్ చేయడము, మళ్ళీ వెళ్ళిపోవడం, ఇదే ఎంబోలో ఉన్నారు. ఉన్నాయండి వీళ్ళలో పాత కేసులు 1, 2, 3, 4, 5 మంది పైన ఉన్నాయి. నిఘా లోపం కాదండి, నిఘా ఉండడం వల్లే మేము పట్టుకున్నాం. వాడు ఒక్కసారి కేసులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరిని ఓకే మా నిఘాలో ఉంచాము కాబట్టే వాడు మినిమం హాఫ్ కేజీ ఈవెన్ 120 గ్రామ్స్ ఉన్నవాడు కూడా దొరికాడు. ఓకే, సో ఇది పోలీసుల యొక్క పకడ్బందీగా నిఘా ఉండడం వల్లే దొరికిన కేసుగా మీరు భావించాలి. ఇస్తానండి, మీకు ఆ ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, 9 మెంబర్స్ సంబంధించిన డీటెయిల్స్ మీకు ఇస్తాను.
సైబీ అదాని అంశంపై దేశవ్యాప్తంగా ఆందోళనలు చేయాలని సిపిఐ జాతీయ కార్యదర్శి కె నారాయణ అన్నారు. అగ్రిగోల్డ్ ఆస్తుల అంశంలో మాజీ మంత్రి కొడుకును అరెస్టు చేశారని, జోగి రమేష్ విషయం ఒక్కటే బయటకు వచ్చింది, ఇంకా ఇలాంటి ఘటనలు చాలా ఉన్నాయని నారాయణ అన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఆదానికి ఇనుప కవచంలా మోడీ ఉన్నారని వ్యాఖ్యలు చేశారు. మోడీ వచ్చాక వ్యవస్థలను నిర్వీర్యం చేస్తారని విమర్శించారు. బంగ్లాదేశ్ మాజీ ప్రధానికి అహంభావం పెరిగిపోయిందని, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా చర్యలు చేపట్టారని అన్నారు. ఎవరినైతే జైల్లో పెట్టారో వారే బంగ్లాదేశ్కు ప్రధాని అయ్యారని, హిందువులపై దాడులు చేస్తున్న వీడియోలు పెట్టి బీజేపీ పెద్ద మొత్తాన ప్రచారం చేస్తున్నారని అన్నారు.
ఎన్నికల్లో మాకేం సంబంధాలు లేవు.
ఆయన ఇంకో క్యాంపులోకి పోయాడు, మేము ఆ క్యాంపులో వేరే క్యాంపులో ఉన్నాం. అయితే మనం పోయినప్పుడు అక్కడ పనిచేస్తున్నటువంటి బ్యూరోక్రసీ, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు చాలా వాళ్ళ ముఖం విప్పారిపోతుంది. 1000 కాండ్లు బలి పోయిస్తే ఎట్లుందో అంత సంతోషంగా ఉన్నారు. అందులో ఒకళ్ళిద్దరు అంతమంది వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు ఫంక్షన్ కనిపించి అన్నారు, సార్ మా ఇండ్లలో ప్రాబ్లం వచ్చింది మాకు అన్నారు. ఏంటంటే హైదరాబాద్ నుంచి విజయవాడ రావడమే ఇష్టం రా మా ఇంట్లో ఆడవాళ్ళకి, వచ్చాం. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ విశాఖపట్నం పోమని చెప్తున్నారు, మూడో రాజధాని. మీరు విశాఖపట్నం పోయి పోండి, మాకు విడాకులు ఇచ్చిపోండి అంటున్నారు సార్ అన్నారు. లిటరలీ మాకు విడాకులు ఇచ్చిపోండి అని చెప్తున్నారు, మాకు పెద్ద ప్రాబ్లం వచ్చింది అన్నారు. ఇప్పుడు ఆ విడాకుల సమస్య పరిష్కారం అయిపోయింది. అందులో వాళ్ళ ముఖాలు చాలా తేటగా ఉన్నాయి. అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లో ఇళ్ళల్లో కూడా వాళ్ళు ఎట్ట భయపడ్డారో చూస్తున్నప్పుడు నాకు అనిపించింది చెప్పాలి ఒక మాట, now they are happy.
వాటి గేట్స్ ఎట్లున్నాయి, దాని కింద ఎట్లుంది, ప్రతి ప్రాజెక్టు పైన కూడా తరోగా ఎంక్వైరీ చేయాలి. నిపుణులతో అన్ని ప్రాజెక్టుల పైన కూడా సందర్శించి వాటిపైన ఒక నివేదిక తెప్పించుకొని అవసరమైతే రాబోయే బడ్జెట్లో ఈ మెయింటెనెన్స్ కోసము వాటిని నిర్వహించుకోవడమే కాకుండా వాటిని పునరుద్ధరించుకోవడం కోసము వాటికి పూర్తి స్థాయిలో నిధులు వెచ్చించాలి. ఎందుకంటే మనం ఎంతసేపు ఉన్న ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులకు డబ్బులు ఇస్తాం, కానీ బడ్జెట్లో ఈ ఉన్న ప్రాజెక్టులను దాన్ని గాలికి వదిలేస్తూ ఉన్నాం. దాని పర్యవసానంగా నష్టాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ తుంగభద్ర డ్యాంలో నీళ్ళన్నీ పోతే నాకు తెలిసినంత వరకు కర్ణాటకలో ఉన్న ఆ 4 జిల్లాలు, అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉండే 3 జిల్లాలకి కొన్ని ఊళ్ళకి తాగునీరు కూడా ఉండదు. అలాంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఏమంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్ట్స్ అన్నిటిపైన కూడా తరో ఎంక్వైరీ చేయించి వాటికి ఏం కావాలో దానికి నిధులు ఈ రాబోయే బడ్జెట్లో సమకూర్చాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలోనే మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు రాజు అరెస్టు అయ్యారని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. రాజకీయ కక్షతో అరెస్టు చేస్తున్నామంటూ వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్న ఆరోపణలను మంత్రి ఖండించారు. వైఎస్ఆర్సీపీ ప్రతి అంశాన్ని రాజకీయం చేసి లబ్ధి పొందాలనుకోవటం సిగ్గుచేటని ఆయన మండిపడ్డారు. టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మంత్రి పార్థసారథి మాట్లాడుతూ ప్రభుత్వం నిజంగానే కక్ష సాధింపులకు పాల్పడినట్లయితే జోగి రమేష్ బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి కూడా ఉండేది కాదని పేర్కొన్నారు. చట్టపరంగానే పోలీసులు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. సిఐడి అటాచ్మెంట్లో ఉన్న భూములను చట్ట వ్యతిరేకంగా కొని విక్రయించారని అన్నారు. అటాచ్మెంట్లో ఉన్న భూములను కొనడం ఎంతవరకు సబబు? తప్పుడు ధృవీకరణ పత్రాలతో కొనుగోలు చేస్తారని లేవనెత్తారు. అగ్రిగోల్డ్లో డిపాజిట్లు చేసి పేదలు నష్టపోయారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్మెంట్లో ఉన్న తమ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని అగ్రిగోల్డ్ ఫిర్యాదు మేరకే విచారించి చర్యలు తీసుకున్నారని మంత్రి వెల్లడించారు.
ప్రతి విషయాన్ని కూడా రాజకీయం చేసి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నం చేయటం సిగ్గు చేయటం చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను.
విషయం లేని విషయాలు కూడా, ఎటువంటి సబ్స్టెన్స్ లేని విషయాలను కూడా రాజకీయ ప్రచారం కల్పించి ప్రభుత్వం మీద బురదజల్లటానికి ప్రయత్నం చేయటం చాలా శోచనీయం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. దాంట్లో భాగంగానే నిన్న మాజీ మంత్రి గారు జోగి రమేష్ గారి కుమారుణ్ణి అగ్రిగోల్డ్ భూ వ్యవహారంలో అరెస్ట్ చేయటం జరిగింది. ఆ విషయంలో సబ్జెక్ట్ మీద స్పందించుకోకుండా, జరిగిన తప్పుల మీద స్పందించుకోకుండా ఇదేదో రాజకీయ కక్షతో చేస్తున్నారు, ఆ రోజు Chandrababu నాయుడు గారి ఇంటి మీద దాడికి వెళ్ళినందుకు చేస్తున్నారు అని వక్రీకరించడానికి, ప్రజల దృష్టిని మరల్చడానికి ప్రయత్నం చేయటం శోచనీయం అని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఒకవేళ పొలిటికల్ విక్టిమైజేషన్ లేతే కక్ష సాధింపు ధోరణి ఉన్నట్లయితే వాళ్ళు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడే అవకాశం కూడా ఉండేది కాదని చెప్పేసి మనం చేస్తామని నేను. జోగి రమేష్ గారు ఒప్పుకున్నట్లు Chandrababu నాయుడు గారి ఇంటి మీద చేసిన దాడికి సంబంధించి చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరైతే ఆ కేసుని పరిశీలిస్తున్నారో లేదా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారో అధికారులు చర్యలు తీసుకుంటారు. కానీ నిన్న జరిగిన సంఘటన ఏదైతే ఉందో వారి కుమారుడు అరెస్టు, అది కేవలం అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన విషయంలోనే అరెస్ట్ అయ్యారని చెప్పేసి మనం చేస్తాం. నేను అది కూడా ప్రభుత్వం ఏదో ఉద్దేశపూర్వకంగా అరెస్ట్ చేసింది కాదు. అగ్రిగోల్డ్ సంస్థ తమ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి, తమ భూముల్ని తప్పుడు ధృవీకరణ పత్రాలతో లేకపోతే తప్పుడు డాక్యుమెంట్స్తో ఆక్రమించుకుంటున్నారని చెప్పేసి కేసు ఇచ్చిన సందర్భంలో ఈ అరెస్టులు జరిగినాయని చెప్పేసి మనం చేస్తాం.
కులం, మతం, జాతి తారతమ్యం లేకుండా అందరూ ఐకమత్యంతో జీవించాలని ఖమ్మం బిషప్ పీఠాధిపతి సగిలి ప్రకాష్ అన్నారు. దేశ ప్రజలందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని బిషప్ ఆకాంక్షించారు. మేరీమాత దివ్య ఆశీస్సులు ప్రజలందరికీ ఉంటాయని ఆయన అన్నారు. పెద్దనపేట ఆశ్రయం చర్చిలో దేవమాత మోక్షారోహణ దివ్య మహోత్సవంలో భాగంగా తేరు ప్రదక్షిణ కార్యక్రమం కనుల పండుగ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఖమ్మం పీఠాధిపతి బిషప్ ప్రకాష్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతి, కులం, మతం తారతమ్యం లేకుండా ప్రజలందరూ ఐక్యమత్యంతో జీవించాలని అన్నారు. ఎంతో మంది త్యాగాల వల్ల నేడు స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్న మనందరం అదే స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని అన్నారు. ఈ సమాజంలో ప్రజలందరూ సమానమేనని, ఎవరి ధర్మాన్ని వారు పాటిస్తూ న్యాయబద్ధంగా జీవించాలని అన్నారు. ఐక్యమత్యంతో స్వేచ్ఛను సాధించిన వారు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని సమాజంలో జీవనం సాగించాలని అన్నారు. తోటి వారిని సాధ్యమైనంత వరకు ప్రేమించాలని అన్నారు. ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలని అన్నారు. చర్చి విచారణ గురువులు జేమ్స్ చెరువత్తర్ మాట్లాడుతూ అందరం కలిసికట్టుగా ఉండాలని తెలిపారు. అప్పుడే సంఘంలో ఎలాంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగవని తెలిపారు. అందరికీ ప్రేమను పంచడమే మేరీమాత అందించిన దివ్య సందేశమని తెలిపారు.
రాష్ట్ర ప్రజలకు మేరీమాత ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ఆశ్రయం చర్చి నిర్మించి సుమారు 80 సంవత్సరాలు అవుతుందని సందర్భంగా తెలియజేశారు. చర్చి నిర్మాణం ఆగస్టు 15వ తేదీన ప్రారంభం కావడం వల్లే ప్రతి సంవత్సరం స్వతంత్ర దినోత్సవ వేడుకలు చర్చి కమిటీ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా మోక్షారోహణ దివ్య మహోత్సవంలో భాగంగా మేరీమాత మూర్తిని నగర పురవీధుల్లో భక్తులు ఊరేగించారు. మేరీమాత విగ్రహాన్ని పల్లకీలో ఉంచి భక్తులు పురవీధుల్లో ఊరేగించారు. ప్రతి సెంటర్లో భక్తులు మేరీమాతకు ఘన స్వాగతం పలికారు. ఈ ఊరేగింపు మహోత్సవ కార్యక్రమంలో భాగంగా చర్చి దగ్గర ప్రారంభమైన పలు సెంటర్లో గుండా ఈ ఊరేగింపు మహోత్సవం చర్చి దగ్గర ప్రారంభమై పలు సెంటర్ల గుండా సాగి తిరిగి ఆశ్రమం చర్చికి చేరుకుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఖమ్మం పీఠాధిపతి ప్రకాష్కు భక్తులు అఖండ స్వాగతం పలికారు. ఇందులో భాగంగా ఉదయం దివ్య బలి పూజ, జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా వివిధ ప్రాంతాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో సహాయక గురువులు, చర్చి కౌన్సిల్ మెంబర్లు, స్థానిక పెద్దలు పాల్గొన్నారు.
ప్రియమైన సహోదరి సహోదరులారా, నేడు ఈ ఆగస్టు నెల 15వ తారీఖు 2024 తారీఖు సంవత్సరమున మనం ఈ పెజ్జోనిపేట విచారణ మోక్షారోపణ మాదా పండుగను ఘనముగా మనం కొనియాడుతున్నాం. ఈ పురవాసులతో సహా ఈ పెజ్జోనిపేట విచారణ వాసులతో అందరూ కలిసి ఈ ప్రేమ మయముతో దేవుని యొక్క ఆ విశ్వాసముతో అందరూ కలిసి దేవుని యందు జీవించడానికి వారి యొక్క మనమందరి యొక్క విశ్వాసాన్ని ఎలుగెత్తి ఈ స్వతంత్ర దినోత్సవముగా మనము కొనియాడుతున్న ఈ సందర్భమున మన ఊరిలో కానీ, మన దేశంలో కానీ, మన ప్రపంచంలో కానీ శాంతి సమాధానముగా ఐక్యముగా జీవించడానికి తోడ్పడమనే ఉద్దేశముగా ఆ మోక్షారోపణ తల్లి మరి మా యొక్క ప్రార్థన సహాయంతో ప్రియులారా మేమందరము విశ్వాసముతో, త్యాగముతో, ప్రయాసముతో ఈ ఊరేగింపు చేస్తున్నాం. ఈ పండుగను ఘనముగా జరుగుతున్నాం. కాబట్టి దీనిలో సహకరించిన పెద్దలకు, గుడి పెద్దలకు, కౌన్సిల్ మెంబర్స్, సహాయ గురువులైన ఫాదర్ చిన్నబత్తూని శౌర్యులు, అదేవిధముగా father EJ Matthew, father Jeevan and గుడి విచారణ గురువులైన ఫాదర్ జేమ్స్ చెరువత్తు అందరూ కలిసి పెద్దవాళ్ళతో, పెద్ద గుడి కౌన్సిల్ మెంబర్లతో మేము ఇక్కడ దేవుని యందు విశ్వాసపరముగా ఈ పండుగను ఘనముగా చేసుకున్నాం. కాబట్టి మనము ఆ తల్లి యొక్క అడుగుచాలులో వినయముగా, విశ్వాసముగా, అన్నిటికంటే ముఖ్యముగా పవిత్రముగా జీవించడానికి ఆ దేవుని యొక్క, ఆ దేవాది దేవుని యొక్క వరములు పొందాలని తలంచుకుంటూ మన సంఘస్థులు మాత్రమే కాకుండా, క్రైస్తవులు మాత్రమే కాకుండా క్రైస్తవ ఇతరులు కూడా దేవుని యొక్క వరముతో, విశ్వాసముతో సమాధానముగా, ఐక్యముగా జీవించడానికి తోడ్పడమని ఉద్దేశంతో ఈ మోక్షారోపణ పండుగను ఘనముగా ఈరోజు మనం కొనియాడుతున్నాం.
భారతదేశం 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకునే ఈ సందర్భమున ఈ రోజున భారతీయులందరికీ ఎంతో విశిష్టమైనటువంటి రోజు, ఆనందకరమైనటువంటి రోజు. అలాగే క్రైస్తవులకు, కథోలికులకు ఇది ఆనందకరమైన రోజు. ఎందుకంటే దేవుని యొక్క తల్లి దేవమాత మరియమ్మ గారు ఆత్మ శరీరాలతో మోక్షానికి కొనుపోబడినటువంటి శుభదినం. అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు. మన పెజ్జోన్పేటలో ఘనంగా మనం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క మహోత్సవం అందరికీ ఆశీర్వాదాలు తీసుకురావాలని ప్రార్థిస్తున్నాం.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడివాడలో అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన ముఖ్యమంత్రి Chandrababu నాయుడు పేదల జీవితాల్లో వెలుగులు నింపుతామని భరోసా. రాజ్భవన్లో ఎట్ హోం కార్యక్రమానికి హాజరైన ముఖ్యమంత్రి Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, high court ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్. గన్నవరం డ్రైవింగ్ స్కూలును సందర్శించిన ఎంపీ కేశినేని శివనాథ్ ఇండియాలో రెండో అతిపెద్ద స్కూలుగా తయారు చేస్తానని హామీ. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరల తిరిగి ప్రసారం అవుతారు, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.